METRO UDAYAM న్యూస్ కి స్వాగతం. ఏపీ గిరిజన సంఘాల ఐక్యవేదిక అధ్యక్షుడు బి శ్రీను నాయక్ మాట్లాడుతూ శ్రీ సేవాలాల్ జయంతి విషయంలో పక్క రాష్ట్రం తెలంగాణలో క్యాజువల్ లీవ్ ప్రకటించారని ఏపీలో కూటమి ప్రభుత్వం విస్మరించిందని తెలియజేశారు. సేవాలాల్ మహారాజ్ మత మార్పిడికి వ్యతిరేకంగా పోరాటం చేశారని, వైద్యం లేని రోజుల్లో నాటు వైద్యం అందించే ప్రజలను కాపాడారని, గిరిజనుల ఆరాధ్య దైవంగా కొలిచేటటువంటి సేవాలాల్ మహారాజ్ జయంతిని చిన్నచూపుగా చూసి గిరిజనుల మనోభావాలను దెబ్బతినేలాగా కూటమి ప్రభుత్వం చేసిన పనికి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేపడతామని బి శ్రీను నాయక్ తెలియజేశారు.
శ్రీ సంత్ సేవాలాల్ మహారాజు జయంతిని ఏపీ గిరిజన సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో పల్నాడు జిల్లా నరసరావుపేటలో అత్యంత ఘనంగా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణలో సేవాలాల్ జయంతికి క్యాజువల్ లీవ్ ప్రకటిస్తే కూటమి ప్రభుత్వం దాన్ని ఊసే ఎత్తకుండా ఏదో గిరిజనులకు న్యాయం చేస్తామని చెప్పేసి కళ్ళబొల్లి మాటలు చెప్తా ఉన్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా దీని మీద ఏపీ గిరిజన సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఒక ఉద్యమానికి శ్రీకారం చుట్టబోతా ఉన్నాం. అటువంటి మహనీయుల యొక్క కార్యక్రమాన్ని కూటమి ప్రభుత్వం విస్మరించడం చాలా బాధాకరం. రానున్నటువంటి రోజుల్లో సేవాలాల్ జయంతిని జాతీయ పండుగ గుర్తించాలని చెప్పేసి ఏపీ గిరిజన సంఘాల ఐక్యవేదిక తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వైద్యం లేని రోజుల్లో నాటు వైద్యం అందించారు. అలాగే మత మార్పిడి వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి గొప్ప యోధుడు, గిరిజనులు జీవనాభివృద్ధి ఏ విధంగా ముందు సాగాలో చెప్పినటువంటి మహనీయుడు. అటువంటి మహనీయ యొక్క కార్యక్రమాల్ని ప్రభుత్వం విస్మరించడం అత్యంత బాధాకరం. కాబట్టి దీని మీద పునరాలోచన చేయాలని చెప్పేసి కూటమి ప్రభుత్వాన్ని ఏపీ గిరిజన సంఘాల ఐక్యవేదిక తరఫున తెలియజేస్తా ఉన్నాం. వైద్యం లేని రోజుల్లో నాటు వైద్యం అందించారు. అలాగే మత మార్పిడి వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి గొప్ప యోధుడు, గిరిజనులు జీవనాభివృద్ధి ఏ విధంగా ముందు సాగాలో చెప్పినటువంటి మహనీయుడు. అటువంటి మహనీయ యొక్క కార్యక్రమాల్ని ప్రభుత్వం విస్మరించడం అత్యంత బాధాకరం. కాబట్టి దీని మీద పునరాలోచన చేయాలని చెప్పేసి కూటమి ప్రభుత్వాన్ని ఏపీ గిరిజన సంఘాల ఐక్యవేదిక తరఫున తెలియజేస్తా ఉన్నాం.